లోక్సభ స్పీకర్గా Om Birla ఎన్నికైన వెంటనే మళ్లీ అవే సీన్లు రిపీట్ అయ్యాయి. ఎమర్జెన్సీని ఖండిస్తూ స్పీకర్ తీర్మానం ప్రవేశపెట్టడంతో అధికార విపక్ష సభ్యుల మధ్య మాటల యుద్ధం మొదలైంది. చరిత్రను కావాలని బీజేపీ తవ్వి తీస్తోందని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు.
లోక్సభ స్పీకర్ ఎన్నిక సందర్భంగా చిత్ర విచిత్రమైన సన్నివేశాలు కనిపించాయి. అధికార విపక్షాల మధ్య స్నేహం కుదిరినట్టు కుదిరి బెడిసికొట్టింది. లోక్సభ స్పీకర్గా వరుసగా రెండోసారి Om Birla ఎన్నికయ్యారు. లోక్సభ ప్రారంభం కాగానే ప్రధాని Modi ఎన్డీఏ పక్షాల తరఫున Om Birla అభ్యర్థిగా తీర్మానం ప్రవేశపెట్టారు. అలాగే ఇండియా కూటమి తరఫున కాంగ్రెస్ కె సురేష్ ని అభ్యర్థిగా నిలబెట్టగా మూజువాని ఓటుతో Om Birla మళ్లీ స్పీకర్గా ఎన్నికయ్యారు. అధికార విపక్షాల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో స్పీకర్ పదవికి పోటీ ఏర్పడింది. దీంతో ఎన్నిక తప్పనిసరి అయింది. ఎన్డీఏ పక్షాలు Om బిర్లాకు సంపూర్ణ మద్దతు తెలిపాయి. దీంతో ఆయన స్పీకర్ పదవికి నామినేషన్ దాఖలు చేశారు. ఇండియా కూటమి స్పీకర్ అభ్యర్థిగా కాంగ్రెస్ ఎంపీ కె సురేష్ పోటీ చేశారు. తీర్మానం ప్రవేశపెట్టాక మూజువాని ఓటుతో Om Birla సభాపతిగా ఎన్నికైనట్టు ప్రోటెం స్పీకర్ ప్రకటించారు. స్పీకర్ ఎన్నిక పూర్తి కాగానే అధికార విపక్ష సభ్యుల మధ్య స్నేహం విరజిల్లింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ప్రధాని Modi తో Rahul Gandhi కరచాలనం చేయడం అందరి దృష్టిని ఆకర్షించింది. ఆ తర్వాత ప్రధాని Modi పార్లమెంట్ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు Om బిర్లాను స్పీకర్ స్థానానికి సాదరంగా తీసుకుని వెళ్లారు. స్పీకర్గా ఎన్నికైన Om బిర్లాకు అభినందనలు తెలిపారు ప్రధాని Modi. వచ్చే 5 ఏళ్లు సభకు మార్గనిర్దేశం చేయాలని ఆయన ఆకాంక్షించారు.
हम सबका विश्वास है आने वाले 5 साल हम सबका मार्गदर्शन भी करेंगे और देश की आशा अपेक्षाएं पूर्ण करने के लिए।
స్పీకర్ ఎన్నిక తర్వాత Rahul Gandhi ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పార్లమెంట్ సమావేశాలు సజావుగా సాగేందుకు పూర్తిగా సహకరిస్తామన్నారు. గత ఎన్నికల కంటే ఈసారి విపక్షాల బలం ఎక్కువగా ఉందని, ప్రతిపక్షాలకు కూడా సభలో మాట్లాడే అవకాశం కల్పించి రాజ్యాంగాన్ని పరిరక్షించాలన్నారు Rahul Gandhi.
And this time, the opposition represents significantly more voice of the Indian people than it did last time.
స్పీకర్గా బాధ్యతలు చేపట్టగానే Om Birla అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. ఇందిరాగాంధీ హయాంలో ఎమర్జెన్సీ విధించి 50 ఏళ్లు పూర్తయిన సందర్భంలో సభలో ఆ విషయాన్ని ప్రస్తావించారు Om Birla. ఎమర్జెన్సీ పేరుతో కాంగ్రెస్ ప్రజల హక్కులను హరించిందని, దేశాన్ని జైలుగా మార్చేశారని వ్యాఖ్యానించారు Om Birla. అయితే స్పీకర్ వ్యాఖ్యలపై తీవ్ర అభ్యంతరం తెలిపారు కాంగ్రెస్ సభ్యులు. తీవ్ర గందరగోళం మధ్య సభ రేపటికి వాయిదా పడింది. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పార్లమెంట్ ప్రధాన ద్వారం మకరధ్వాజ్ దగ్గర బీజేపీ ఎంపీలు నిరసన తెలిపారు.